హాయ్, హలో, అస్సలాము అలైకుం. Welcome back to my channel simple videos 251. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. అలాగే మీరు ఎలా ఉన్నారో అనే విషయం కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈరోజైతే మీ ముందుకు మరో మంచి వీడియోతో వచ్చానండి. అదే ఫిష్ కర్రీ అండి. చింత చిగురు ఫిష్ కర్రీ అండి. ఇది చాలా బాగుందండి టేస్ట్ అయితే. వీడియో అయితే చిన్న వీడియో ఒకటి షూట్ చేసి పెడుతున్నాను అనమాట. అంటే వచ్చిన వాళ్ళ కోసమని కాదు, రాని వాళ్ళు కూడా ఉంటారు కదండి. కొంతమందికి అయితే ఫిష్ కర్రీ ఎలా చేయాలో కూడా తెలియదు. అదే చెప్తూ వివరంగా ఈజీగా ఎలా చేసుకోవాలో చెప్తాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఈజీగా చేసుకునే కర్రీ అండి. నిమిషాల్లో చేసేయచ్చు. చాలా ఈజీ అండి ఈ కర్రీ చేయడం అయితే. ప్రాసెస్ ఏంటో చెప్తాను, ఓకేనా friends? Fish curry first time చేసే వాళ్ళైనా సరే ఎంతో ఈజీగా చేయొచ్చండి. ఇలా నేను చేసినట్టుగా ఒకసారి చేసి చూడండి. కర్రీ కూడా ఎలా ఉందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. సో అయితే ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఏం లేదండి, ఇక్కడ నేను కొంచెం వెడల్పాటి గిన్నె తీసుకున్నాను అనమాట. అంటే ఇది ఫిష్ కర్రీకి వాడతాను ఈ బౌల్ అయితే. నేను ఈ గిన్నెలో నేను ఇది దీనిలో ముందుగా ఆయిల్ వేసుకొని కొన్ని ఉల్లిపాయలు, అంటే ఆ ఫిష్కి క్వాంటిటీకి సరిపోయేలాగా రెండు పెద్ద పెద్ద సైజు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని అవి ఆయిల్లో వేసుకొని రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నానండి. అవి బాగా రెడ్ అండ్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్నాను. అలా ఫ్రై చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ 1.5 స్పూన్ వేసుకున్నాను. తర్వాత 2 స్పూన్స్ వచ్చేసేమో కొబ్బరి మసాలా వేసుకున్నానండి. అందులో నేను మిక్సీ పట్టేప్పుడు ఆ మసాలాలో ధనియాలు, గసగసాలు, తర్వాత అందులో లొంగ, చెక్క ఇవి వేసుకొని మిక్సీ పట్టుకున్నానండి. బాగా ఫైన్ పేస్ట్ అయ్యేలా పేస్ట్ పట్టుకున్నాను అనమాట. అలా పట్టుకున్న తర్వాత ఆ మసాలా కూడా వేసుకొని ఆ మసాలా అనేది బాగా ఫ్రై చేసుకోవాలి మనం. అంటే ఆ మసాలా ఫ్రై చేస్తుంటే మనకి ఆయిల్ అనేది బయటికి వచ్చేయాలండి. ఆయిల్ తేలేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై చేసుకున్న తర్వాత దానిలోనే కొద్దిగా పసుపు, తగినంత పసుపు, తగినంత రుచికి తగినంత ఉప్పు వేసుకొని, ఉప్పు కారం ఇవన్నీ వేసుకొని బాగా మళ్ళీ అవి కూడా ఫ్రై చేసుకోవాలండి. చూస్తున్నారా ఆయిల్ ఎలా కనిపిస్తుందో మనకి, అలా బాగా కనిపించాలన్నమాట. అంటే ఆయిల్ తేలేంత వరకు ఏది వేసినా సరే బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఫిష్ కర్రీకి టేస్ట్ అదేనండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడేమో నేను కొత్తిమీర కూడా కట్ చేసుకొని వేసుకుంటున్నాను. ముందుగానే నీట్గా కడిగి పెట్టుకున్నానండి. ఫిషెస్ అనేవి నీట్గా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. అలా పెట్టుకున్న తర్వాత ఈ మసాలా మొత్తం ఫ్రై చేసుకున్న తర్వాత దానిలో 1 గ్లాస్ వరకు వాటర్ వేసుకున్నానండి. 1 గ్లాస్ కంటే ఎక్కువ వాటర్ ఏం అవసరం లేదండి. అంటే ఫిషెస్ ఎన్ని ఉంటాయో దాని క్వాంటిటీని బట్టి 1 గ్లాస్ వేసాను. వేసి తర్వాత బాగా మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని అందులోనే సిమ్లో పెట్టుకున్నానండి. ఫ్లేమ్ అయితే సిమ్లో పెట్టుకొని చింత చిగురు ఫిష్ కర్రీ అన్నాను కదండి, ఇదైతే చింత చిగురు అండి. చాలా నీట్గా మొత్తం అందులో ఏమీ లేకుండా కడిగి పెట్టుకొని కాస్త ఒక క్లాత్లో వేసుకొని బాగా తుడిచేసిన తర్వాత అది ఇలా పొట్టులాగా మనం రెండు చేతులతో నలుపుకుంటే ఇలా పొట్టులాగా వస్తుందండి మనకి. అలా నలుపుకున్న తర్వాత మనం ఈ కర్రీ చేసాం కదండి, వాటర్ వేసిన వెంటనే ఈ చింత చిగురు కూడా అందులోనే వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు చేప ముక్కలు కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకుంటూ దూరం దూరంగా పెట్టుకుంటూ వెళ్ళాలండి, సర్దుకోవాలి. అలా సర్దుకున్న తర్వాత దాన్ని కొద్దిగా అటు ఇటు కదిపి ఇక దానిపై లిడ్ పెట్టేసి ఫ్లేమ్ కొంచెం హైలో పెట్టుకొని ఇంకా లిడ్ పెట్టి 5 to 10 minutes వరకు వదిలేసానండి. ఈ ఫిష్ కర్రీ అనేది ఎక్కువగా కదిలించకూడదండి, స్లోగా కలపాలి. మనం గరిటెతో ఎక్కువగా మిక్స్ చేయకూడదండి. మనం గరిటెతో కలిపామంటే ఇది చేప ముక్కలు అనేవి, ఫిష్ పీసెస్ అనేవి గుజ్జు గుజ్జుగా అయిపోతాయండి. అలా అవ్వకూడదు. అలా అయితే కర్రీ అయితే టేస్టీగా ఉండదన్నమాట. ఇప్పుడు నేను కలుపుతాను చూడండి, అదే విధంగా ఎవరైనా సరే మిక్స్ చేసుకుంటే ఫిష్ అనేది మనకి గజిబిజి కాకుండా తుక్కు కాకుండా ఉంటుందన్నమాట. అంటే చూడండి, నేను గరిటె పెట్టి ఎలా కలుపుతున్నానో, అంటే ముక్కకి టచ్ అవ్వనివ్వను, ఎంతవరకు గ్రేవీ ఉందో అనేది చూసుకున్నాను అనమాట. అలా చూసుకోవడానికి గరిటెని ఒక పీసెస్ మధ్యలో పెట్టి చూసుకున్నాను. ఇలా నేను మిక్స్ చేస్తున్నాను చూడండి, రౌండ్గా తిప్పుతూ అటు ఇటు పట్టుకొని బౌల్ని నేను ఒక క్లాత్ సహాయంతో అటు ఇటు పట్టుకొని బౌల్ని తిప్పి అలా బాగా ఉడికిన తర్వాత కర్రీ అంతా అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇప్పుడు ఆఫ్ చేసి ఇప్పుడు రైస్లోకి సర్వ్ చేస్తున్నాను అనమాట. అబ్బా, ఎంత బాగుందండి కర్రీ అయితే. ఇయర్లో వన్ టైం మాత్రం ఇది తినాలండి. అంటే మనకి చింత చిగురు వచ్చేది సమ్మర్ టైంలోనే కదా. ఈ రోజుల్లో అయితే మనం ఇది ఒక్కసారి చేసి చూడండి, అసలు టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి చేసి చూడండి, ఎలా వచ్చిందో కూడా నాకు చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది, మీకు నచ్చిందా? మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ ఫ్రెండ్స్. లైక్ మాత్రం ఇవ్వండి, మర్చిపోవద్దు. కర్రీ ఎలా ఉందో కూడా నాకు కామెంట్లో చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ కర్రీ మనం వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటుంటే బాగా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించింది? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్.